మిమ్మల్ని ప్రేమించి మీ నుండి ప్రేమ దొరక దుఃఖమే దొరికితే దాని పేరు ఏమని పేరు పెట్టాలి? దానికి స్వార్థం, మోసం కదా. చివరి రోజుల్లో సంఘం అత్యవసరంగా తెలుసుకోవలసిన విషయాలు అవి. దేవుడు మనకు సౌఖ్యం ఇస్తాడు, సుఖ సమృద్ధులు ఇస్తాడు, కానీ అందులోనే ఉండిపోయి భక్తికి దూరం అవ్వడానికో భ్రష్టత్వంలోనికి వెళ్ళడానికి కాదు. ఒకవేళ అలా జరుగుతుంది అంటే నువ్వు కోరుకున్న ఆశీర్వాదమే నీకు శాపమవుతున్నట్లే కదా. నువ్వు అన్ని దేవుని దగ్గర అడిగావు, దేవుడు నీకు అన్ని ఇచ్చాడు అనుకో, అన్నింటినీ పొందుకున్న నీవు భక్తిలో లేవనుకో, ఆ ఆశీర్వాదం నీకు శాపమే కదా. ఈ సూత్రం మీకు అర్థమైందా? అడిగినవన్నీ ఇస్తుంటే, అడిగినవన్నీ ఇస్తుంటే, కాదనుకున్న అడిగినవన్నీ ఇస్తుంటే నీకు బాధ ఏమిటో తెలియట్లేదు, కష్టం ఏమిటో తెలియట్లేదు, మెయింటెనెన్స్ ఏమిటో తెలియట్లేదు, దేన్ని ఎలా మార్చుకోవాలో తెలియట్లేదు. ఒకరోజు దేవుడు నీకు పెద్ద పెద్ద బాధ్యతలు ఇవ్వాలనుకుంటాడే, అప్పుడు నీకు అసలు ఈ కష్టమే తెలియదుగా. తెలుస్తుందా? ఒక పాస్టర్ గారు ఉన్నారు. ఆ పాస్టర్ గారు ఇద్దరు పిల్లల్ని కలిగి ఉన్నారు. వాళ్ళకి అడిగినవన్నీ చేస్తుంటాడు, ఇస్తుంటాడు. కానీ కొన్ని మాత్రమే వీళ్ళకి తెలిసి రావాలి. ఈ కొరత ఉంటేనే వారికి కొంత బాధ అంటే ఏమిటో, కష్టం ఏమిటో తెలుస్తుంది. లేకపోతే విచ్చలివిడితనం వచ్చేస్తుందేమో అని అవసరం మేర కొంతవరకు వారిని విరిగి నలగొట్టడానికి ప్రయత్నం చేస్తూ కొన్నిటిని ఏం చేస్తుంటాడంటే ఇవ్వడం మానేస్తాడు. ఇవ్వలేను అంటాడు, నా వల్ల కాదు అంటాడు. అప్పుడు వాళ్ళిద్దరేం మాట్లాడుకుంటారో తెలుసా? ఎప్పుడు చేయి చాపి అడుక్కుంటున్నాం కాబట్టి మన పరిస్థితి ఇలా ఉంది, మనం ఏదైనా సరే సైడ్ బిజినెస్ చేసుకుందాం, ఏదైనా ఉద్యోగం చేసేసుకుందాం, ఏదైనా మన కోసం ఏదైనా పెట్టుకుందాం, ఇంకా మనం ఆయన దగ్గర చేయి చాపాల్సిన పని ఉండదు అని అనుకుంటుంటారు. కానీ ఎంత బుద్ధిహీనత అంటే వీళ్ళది. అసలు వారు సైడ్ బిజినెస్ చేసుకున్నా, సొంత ఉద్యోగాలు చేసుకున్నా 24/7 వాళ్ళు బయట కష్టపడుతూ బతకాలి కదా. అందరికంటే ముందు లేవాలి, చాలా టాస్కులు ఉంటాయి, వాటిని పూర్తి చేయాలి, ఎన్నో విషయాల్లో ఇబ్బంది పడాలి, ఎన్నో అప్పులు చేయాలి, వాటిని కట్టుకుంటూ బతకాలి. కొన్నిసార్లు మనశ్శాంతిగా ఉండదు, కొన్నిసార్లు అనవసరమైన సమస్యలు వచ్చినప్పుడు అప్పు కట్టాల్సిన డబ్బంతా అటుపోతుంది, మళ్ళీ ఈ అప్పు కట్టడానికి ఇంకో అప్పు చేయాలి. ఇలా రాత్రి పగలు నెమ్మది లేకుండా బ్రతకాల్సి వస్తుంది. ఒక అంతస్తు, ఒక స్థాయి వచ్చే వరకు కష్టపడాల్సి వస్తుంది. అవును కదా? ఇలాగో బుద్ధి లేని ఆలోచనలు చేస్తుంటారు, ప్రేమ పొందడం తెలియక, మనుషుల్ని లోకాన్ని చూసి లగ్జరీకి అలవాటు పడిపోయి. అందుకే తండ్రి అయిన వాడు ఏం చేస్తాడంటే, తండ్రి మనసు ఏమిటంటే, పక్షిరాజు తన పిల్లలకు గూడు రేపినట్లుగా రేపి విరిగి నలిగిపోయడానికి కొన్ని అవకాశాలు పెడతాడు. నిజంగా దేవుడు నిన్ను ప్రేమిస్తే ఏం చేస్తాడో తెలుసా? నిన్ను విరిగి నలగొట్టడానికి కొన్ని అవకాశాలు ఖచ్చితంగా పెడతాడు. క్రైస్తవ్యం అంటే అసలు ఏ కష్టం ఉండదు, మొత్తం సుఖమే, సంతోషమే, సమస్యలన్నీ పోతాయి అనేటువంటి భ్రమ చాలా మందిలో వ్యాప్తిలో ఉంది. అలాంటి వాటిని ప్రచారం కూడా చేశారు. అసలు బైబిల్ ఏం చెప్తుంది చూడండి, రోమాపత్రిక 8వ అధ్యాయం 17వ వచనం.
చూడండి, అక్కడ ఏమని రాయబడింది? ఆయనతో శ్రమ పడిన ఎడల ఆయన తోడి. కాబట్టి తండ్రి ఏం చేస్తాడంటే, అంటే మనల్ని కన్న దేవుడు ఏం చేస్తాడంటే, కొంతమేర మనం శ్రమ పడుతూ అనుభవ జ్ఞానం పొందేటట్లు అవకాశం ఇస్తాడు. ఈ పిల్లలు ఆలోచించరు ఏమిటంటే, మనకు కావలసినవన్నీ సమకూర్చబడుతున్నాయి కదా, పెద్ద మొత్తంలో మనకు ముఖ్యమైనవన్నీ కలుగుతున్నాయి కదా, చిన్న చిన్న వాటిని కూడా పొందుకోకపోతే నేను ఎందుకు ఫీల్ అవ్వాలి? చిన్న వాటిని ఇవ్వకపోతే ఆ పెద్ద ప్రేమను నేను ఎందుకు మర్చిపోవాలి? చిన్న చిన్నవి నాకు దొరక్కపోతే నేను ఎందుకు ఫీల్ అవ్వాలి? నా గురించి నాకంటే ఎక్కువ ఆలోచిస్తున్నారు కదా నా తండ్రి, నా గురించి నాకంటే ఎక్కువ ఆలోచిస్తున్నాడు కదా నా నాయకుడు. ఇలాంటి ఆలోచన రాదు. సుఖభోగముల మీద వ్యామోహం పెరిగిన వాళ్ళకి ఎలా ఉంటుందంటే, ఏ చిన్నది దొరికినా బాధే వారికి, ఏ చిన్నది దొరికినా వారు ఒప్పుకోరు, ఏ చిన్నది దొరికినా ఇంకా అప్పటి వరకు చూపించిన ప్రేమంతా మర్చిపోతారు, ఏ చిన్నది దొరికినా అప్పటి వరకు చేసిన త్యాగాన్ని మర్చిపోతారు, ఏ చిన్నది దొరకపోయినా ఫీల్ అయిపోతారు, ఫీల్ అయ్యేటట్లు చేస్తారు. ఏమనిపిస్తుందో తెలుసా? అసలు వీళ్ళు ఉన్నది డబ్బు కోసమేనా, సుఖభోగం కోసమేనా? నన్ను అర్థం చేసుకోరా? నేను వారి భవిష్యత్తు కోసమే వారిని కడుతున్నానని ఎప్పుడు అర్థం చేసుకుంటారు? భక్తి నేర్చుకోవట్లేదా? ఏ తండ్రి అయినా తన పిల్లల గురించి ఇలా బాధపడడా? అన్నీ సమకూర్చి కొన్నిట్లో కొరత పెడుతున్నారు అంటే అది నీ భవిష్యత్తు కోసం మాత్రమే, నిన్ను విరిగి నలగొట్టి అనుభవజ్ఞులుగా చేయడం కోసం మాత్రమే. చాలామంది పిల్లలు కూడా తల్లిదండ్రుల ఏడాలు అలాగే ప్రవర్తిస్తారు. తల్లిదండ్రులు పిల్లలకు కావలసిన అన్నీ చేస్తారు, కానీ లోకంలో ఎవరో ఫ్రెండ్ బైక్ కొన్నాడని చెప్పి వీడికి బైక్ కావాలని తల్లిదండ్రులు అవమాన పాలు చేస్తారు, అప్పుల పాలు చేస్తారు, నెమ్మది లేకుండా చేస్తారు. సరే అని వీళ్ళు అప్పుల పాలైపోయి బైక్ కొంటే వాడు చచ్చిపోతాడు యాక్సిడెంట్ అయ్యి. చూసారా, ఎవడు తవ్వుకున్న గోతులో వాడే పడిపోతున్నాడు. అందుకే ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయాలు ఏమిటంటే, మీకు అవసరమైనవి, మీకు కావలసినవి మాత్రము ఖచ్చితంగా సమకూరుతాయి. అంతకు మించి మీరు ఎదగడానికి ఆటంకంగా ఉండే ప్రతి లగ్జరీ ఉంటుంది చూసావు, దాన్ని నాయకుడు కానీ తండ్రి కానీ కావాలని అడ్డగిస్తాడు. నువ్వు ప్రశాంతంగా నెమ్మదిగా ఉండేవి నీకు దొరుకుతున్నాయి, అనవసరంగా సమయానికి ముందు దొరకాల్సినవి ఆపేయబడుతున్నాయి. అదెందుకో తెలుసా? నీ భక్తి జీవితం భగ భగ మండే ఆ సమస్యలో నుండి సువర్ణమయం అవ్వాలని, నీకోసమే, నీ భవిష్యత్తు కోసమే, నిన్ను కట్టడం కోసమే కొన్నిటిని కొరతలో ఉంచడం జరుగుతుంది. ఉండాలి కూడా, కానీ ఎప్పటికీ ఈ భూమి మీద నాయకత్వాన్ని కానీ తండ్రి ప్రేమను కానీ సమాజం అర్థం చేసుకోలేదు. సమాజం అర్థం చేసుకోలేదు. శిక్షించిన తండ్రి ఎప్పుడు శత్రువులాగే కనబడతాడు. కానీ బైబిల్ సెలవిస్తుంది, ప్రేమించిన తండ్రి మాత్రమే శిక్షిస్తాడంట. ప్రేమ లేకపోతే శిక్ష ఉండదు. దేవుని ప్రజ, ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మీ స్వార్థ బుద్ధి బయటపడిన రోజున ప్రేమ మీ కొరకు దుఃఖంతో కన్నీళ్లతోనే ఉంటుంది. మిమ్మల్ని ప్రేమించి మీ నుండి ప్రేమ దొరక దుఃఖమే దొరికితే దాని పేరు ఏమని పేరు పెట్టాలి? దానికి స్వార్థం, మోసం కదా. అందుకే పరిస్థితులన్నింటినీ సరిగ్గా గమనించుకోవడం నేర్చుకోవాలి. ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో గమనించుకోవాలి. ఈ చివరి రోజుల్లో దేవుడు నీతో చెప్తున్నాడు, నాతో మహిమ పొందాలంటే నువ్వు నాతో శ్రమ పడ్డానికి కూడా ఇష్టపడాలి.
ఆమేన్. నీకే లేదు, నీకు లేదనే ఇబ్బంది పడుతున్నావు. గొప్ప పేర్ల కోసం ఇంకొకరికి ఇంకొకరికి పెట్టే పని పెట్టుకుంటారు కొందరు. ఎంత బుద్ధి లేని పని. నీకే లేదు, కానీ ఇంకొకరి దగ్గర నీకు గొప్ప పేరు కావాలి. నేనే చేశాను నీకు, నేనే పెడుతున్నాను నీకు, నా వల్లే నీ జీవితం గొప్పగా సెటిల్ అయింది. ఇలాంటి మాటలు వినడానికి ఇష్టపడుతుంటారు చాలామంది. వారి స్థాయికి మించి ప్రయాసపడుతున్నారు. లేదు, జాగ్రత్త. గొప్ప పేర్ల కోసము లేదంటే కేవలం పొగడ్తల కోసం నువ్వు చేసేదాన్ని ఎప్పటికీ ఫలింపులో చూడలేవు. నన్ను గనపరచు వారిని, ఈ వచనం గుర్తుందా మీకు? మనం ఆయన్ని గనపరిచే పని పెట్టుకుంటే ఆయన మనల్ని గనపరిచే పని పెట్టుకుంటాడు. జ్ఞానము లేనివాడు నన్ను అడగండి, నేను మీకు జ్ఞానం ఇస్తానన్నాడు. బలహీనుడిగా ఉంటే నువ్వు నన్ను అడుగు, నేనే నీకు సహాయం చేస్తానన్నాడు. ఆయన ఇవ్వడానికి చేయడానికి ఎప్పుడు సిద్ధమే, కానీ అడిగే మనము స్వార్థంగా అడిగే పనిలో ఉంటాం మనం. అందుకే ప్రతిదానికి ఒక నియమం ఉంటుంది. మీరు చెప్పండి, ఒక తండ్రి తన పిల్లలకి ఏది కావాలో అది కష్టపడి ఆరోగ్యాన్ని పాడు చేసుకుని రాత్రింబగలు నెమ్మది లేకుండా సమకూరుస్తున్నాడు. ఆ పిల్లలు తమ గొప్ప పేర్ల కోసం తమ స్నేహితులకు సహాయం చేస్తున్నారు అనుకోండి, ఏమనాలి అలాంటి పిల్లల్ని? మంచి మనసున్న పిల్లలు అనాలా? ఏమనాలండి కదా? బుద్ధిహీనులైన పిల్లలు వాళ్ళు, బుద్ధిహీనులు. దేవుని ప్రజ, ఎందుకు బుద్ధిహీనులు అన్నానంటే వారికి ఇచ్చిన దాన్ని వాళ్ళు తమ కోసం సరిగ్గా వాడుకోకుండా గొప్ప పేరు కోసం నలుగురికి చేసి మళ్ళీ అయిపోయింది నా దగ్గర లేదని తండ్రినే ఇబ్బంది పెడుతున్నారు. నీకు అలాంటి ఒక గొప్ప పేరే కావాలంటే నీకు ఇచ్చిన దాంట్లోనే చేసుకో, మళ్ళీ అయిపోయిందని అడగొద్దు, పాడైపోయిందని అడగొద్దు, లేదు అని అడగొద్దు, దొరకట్లేదని అడగొద్దు. అప్పుడు నువ్వు గొప్ప వ్యక్తివని అర్థం చేసుకోవచ్చు, అప్పుడు నమ్మొచ్చు. అలా కాదు, ఒకవైపు కుండలో తండ్రి పోస్తుంటే ఇంకోవైపు రంధ్రం చేసి పెట్టేస్తున్నారు పిల్లలు. ఇంకా అది అయిపోదు, ఈయన పోస్తూనే ఉండాలి జీవితకాలం. ఇలాంటి పద్ధతి వల్ల ఏమవుతుందంటే రావలసినవి సమయానికి వచ్చినా దాటి వెళ్తుంటాయి. తండ్రి అనుకుంటాడు పిల్లల పేరు మీద ఎంతో కొంత స్థలమో పొలమో పెడదామని, అది పోతుంది. ఎందుకంటే ఈయన ఏం చేయాల్సి వస్తుంది, అంతా వాళ్ళ కోసం వ్యర్థంగా పెట్టాల్సి వస్తుంది. తండ్రి అనుకుంటాడు వీళ్ళ కోసం ఏదైనా ఒకటి సంపాదించాలి, ఏదైనా ఒకటి పెట్టాలి అని. పెట్టడం కుదరదు. ఎందుకంటే నీ పిచ్చి చేష్టలతో, నీ వ్యర్థమైన లాజిక్లతో నువ్వు న్యాయాన్ని అర్థం చేసుకోలేని అజ్ఞానపు లోకంలో బ్రతికేస్తుంటావు. కాబట్టి తండ్రి కానీ నాయకుడు కానీ ఎప్పుడు నీకంటే నీ భవిష్యత్తును గొప్పగానే ఆలోచిస్తారు. అయితే ప్రాసెస్ కొన్నిసార్లు నీకు నచ్చదు. నేను ఎప్పుడు చెప్తాను, ప్రాసెస్ నచ్చకపోయినా ప్రోగ్రెస్ నచ్చుతుందో లేదో చూడు. చాలామంది చేసే పెద్ద తప్పు పని ఏమిటంటే నాయకుల విషయంలో కానీ తల్లిదండ్రుల విషయంలో కానీ వారి ప్రాసెస్ని పాడు చేస్తారు. నాయకుడు ఏం చేస్తాడు, అరే వీళ్ళకి ఏదో నచ్చలేనట్టుంది, పోన్లే ఇది వదిలేద్దాం అనుకుంటాడు. ఎలా తెలుస్తుంది? మీ ఫేస్లో, మీ మాట తీరులో, మీ ఉండే పద్ధతిలో, స్వభావంలోనే తెలిసిపోతుంది. అందుకే నేను ప్రారంభంలో ఉన్నాను, ఒక తండ్రి, ఒక సేవకుడు లేదా ఒక నాయకుడు ఎవరికైనా అన్ని సమకూరుస్తున్నప్పుడు వారికి కొన్ని కొరతలు వదిలిపెడతాడు. వారే తమ రెక్కలపై తాను కొన్నిటిని ఎగిరేటట్లు కొన్ని కొరతలు ఇడిచిపెట్టేసి ఎలా మెయింటైన్ చేయాలో నేర్పిస్తాడు, ఎలా మెయింటైన్ చేసుకోవాలో చెప్తాడు. కానీ అది కూడా, ఆ కొరత కూడా లేకుండా ఉండడానికి మనం ఏదైనా సైడ్ బిజినెస్ చేద్దాం, ఏదైనా ఉద్యోగం చేసుకుందామని తెలియకుండా ప్లాన్లు చేస్తుంటారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే తాము కూర్చున్న కొమ్మను తామే నరుక్కుంటున్నారు. తమ జీవితకాలంలో ఎంత కష్టపడ్డా గుర్తుంచుకోండి, రాత్రింబగలు రెక్కలు ముక్కలై కష్టపడితేనే మీరు అనుకునేది వస్తుంది.
కానీ ఇక్కడ నాయకుడే, తండ్రియే మొత్తం అన్నీ భరిస్తూ ధన్యకరమైన పని చేయడానికి సమృద్ధినిస్తున్నాడు. అవును, కొందరి ఈగో అణిగిపోవాలంటే వారి ఆలోచనలకు కూడా విడిచిపెట్టాలి కొన్నిసార్లు. అప్పుడు తెలిసి వస్తుంది. అందరికంటే ముందే నిద్రలేచి అన్నిటిని సర్దుకొని ఇంట్లో ఉండకుండా బయట ఎక్కడో తిరుగుతా కష్టపడతా రాత్రింబగళ్ళు, అప్పుడు తెలిసి వచ్చింది అనమాట. అందుకే ఎప్పుడు ఆలోచనలో గర్వం రానివ్వకూడదు, శిష్యత్వం ఉండాలి. శిష్యునికి తగిన నోరు అంటాడు. శిష్యునికి తగిన నోరు చాలా ముఖ్యమైనది. తగ్గింపు లేకపోతేనే అనవసరమైన విపరీతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఈగో ఉండకూడదు శిష్యులకి. ఎప్పుడైతే మనలో ఈగో ఎక్కువగా ఉంటుందో ఆ రోజు నుంచి మనం పరిశుద్ధాత్మ దేవుని ఉద్దేశాలు నెరవేర్చలేం, దేవుని స్వరం మనకు వినబడదు. ఎందుకంటే నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు. అరే, నీ తండ్రి నీ భవిష్యత్తు కోసం నీకంటే ఎక్కువ ఆలోచించేవాడు. నిన్ను ఒక మాట అన్నా నువ్వు సంతోషించాలి, నిన్ను దెబ్బ కొట్టినా నువ్వు సంతోషించాలి, నిన్ను ఒకవేళ బాధ పెట్టినా నావాడు నా కోసం ఏమైనా చేయగలడు, నన్ను బాధ పెట్టడం నాకు మంచిదే అనుకోవాలి. అది నిజమైన పిల్లల లక్షణం. దేవునికి స్తోత్రం కలుగును గాక. దాన్ని అర్థం చేసుకోవడానికే పక్షిరాజు తన గూడును రేపినప్పుడు ఆ బిడ్డ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందో కూడా మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు ఆత్మీయ జీవితం అంటే అడిగిందల్లా దేవుడు ఇచ్చేయడం అనుకుంటున్నారు. మీకు తెలుసా, అడిగిందల్లా దేవుడు ఇవ్వడు, అడిగిందల్లా దేవుడు ఇవ్వడు. అలా ఇస్తే ఆయన దేవుడు కాడు. అడిగిందల్లా ఇస్తూ పోతే వాడు తండ్రి కాడు, వాడు నాయకుడు కాదు. కానీ కొందరు పిల్లల వల్ల, కొందరు శిష్యుల వల్ల, కొందరు నమ్మకస్తుల వల్ల నాయకుడు తన నాయకత్వపు లక్షణాన్ని పోగొట్టుకుని బతకాలి. కొందరు తండ్రులు తమ బాధ్యతలు పోగొట్టుకుని బతకాలి. అలాంటి పిల్లలు, అలాంటి శిష్యుల వల్ల దౌర్భాగ్యమే కదా. ఆ స్వభావం మంచిది కాదు. నేర్చుకుని ఉన్న దాంట్లో అన్నిటినీ సరిగా నడపడం దేవుడు నేర్పిస్తాడు. నాకు నేర్పించాడు అలాగే చిన్న వయసు నుంచి. దావీదుకు వేళ్ల పోరాటం నేర్పాడే, మనకు కూడా ప్రతిదీ దేవుడు నేర్పిస్తాడు. ఆయన నేర్పించినప్పుడు ప్రతిదాన్ని క్షుణ్ణంగా నేర్చుకోవాలి. శ్రమల్లోనే నేర్పించిన దానితో గెలిచి సాధించి చూపించాలి. ఆమేన్. అందుకే ఆయన అంటాడు, నేను జయించిన తండ్రితో కూడా ఆయన సింహాసనంలో కూర్చున్నాను, జయించిన వానిని నాతో కూడా నా సింహాసనంలో కూర్చుండనెత్తునన్నాడు. అందుకే మరలా నేను ఈ విషయాన్ని మీ ముందు చెప్తున్నాను. దేవుడు అడిగినవన్నీ ఇవ్వడు, దేవుడు అడిగినవన్నీ ఇవ్వడు. ఎందుకంటే ఆయన న్యాయము కలిగిన నాయకుడు, న్యాయము కలిగిన తండ్రి. మీరే చెప్పండి, మీ పిల్లలకు మీరు అడిగినవన్నీ చేస్తారా? ఓ 5 సంవత్సరాల పిల్లోడు వచ్చి 100 రూపాయలు కావాలా, చాక్లెట్స్ బిస్కెట్స్ కొనుక్కోవాలి నేను, ఇస్తావా ఇవ్వా అంటే ఇస్తారా? ఎంత ఇస్తారు? 5 సంవత్సరాల పిల్లోడికి ఎంత ఇస్తారు? ఓ 5 రూపాయలు, లేదంటే ఓ 10 రూపాయలు. అంతకు మించి వాడికి అక్కర్లేదని నీకు కూడా బాగా తెలుసు. సరే, వాడు ఇప్పుడు 10వ తరగతి చదివేవాడు అయ్యాడు, స్కూల్లో 1000 రూపాయలు ఎగ్జామ్ ఫీజు కట్టాలి, ఇస్తావా ఇవ్వా? లేకపోయినా అప్పు చేసైనా ఇస్తావు. వాడు డిగ్రీ చదివేవాడు అయ్యాడు, 10,000 కట్టాలి కాలేజీలో అని అడిగాడు, ఏం చేస్తావు? కడతావు. సరే, వాడు ఇప్పుడు ఉద్యోగం సంపాదించడానికి ప్రయత్నించాడు, గవర్నమెంట్ ఉద్యోగానికి 5 లక్షలు లంచం అడుగుతున్నారు, ఏం చేస్తావు? అప్పు చేసి ఉన్న అమ్మైనా సరే బిడ్డ జీవితం అని పెడతావు. అవునా కాదా? అంటే నీ బిడ్డకి ఎంత ఇవ్వాలో ఎప్పుడు ఇవ్వాలో ఎలా ఇవ్వాలో నీకు బాగా, మరి నీకే అంత తెలిస్తే నిన్ను నీ బిడ్డను కూడా కన్నోడు ఆయన. అడిగినవన్నీ ఇస్తూ పోతాడా? ఎప్పుడు ఇవ్వాలో, ఎంత ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో, ఎలా ఇస్తే నువ్వు ఆత్మీయంగా ఎదుగుతావో కూడా ఆయనకు తెలుసు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అడిగిందన్నీ ఇవ్వకపోతే దేవుని మీద అలిగేవాళ్ళు, గులిగేవాళ్ళు, భక్తిలో అవిశ్వాసంలో. అరే నువ్వు అవిశ్వాసిగా మారితే ఎవరికి నష్టం? నీ అవిశ్వాసం ఎవరికి నష్టం? దేవునికా? ఆయనకి ఏమైనా నష్టమా? నీ అవిశ్వాసం నీకే నష్టం. ఆయన నిన్ను తనలో స్థిరపరచుకోవాలనుకుంటున్నాడు. మనుషుడు తన సొంత ఆలోచనలో బలహీనుడై మాట్లాడుతున్నాడే గాని, తన పరిస్థితులను బట్టి శోధింపబడి మాట్లాడుతున్నాడే గాని, సరిగ్గా ఆలోచించు, ఆయన అన్నింటికి చాలినవాడని రాయబడింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గుర్తుంచుకోండి, దేవుడు నీకు ఇస్తున్న దానిని సరిగ్గా వాడకపోయినా సరే నువ్వు ఈ భూమి మీద అన్ని పోగొట్టుకునే ప్రమాదం ఉంది. అందుకే నేను మీతో చెప్తున్నాను, దేవుడు నీకు అన్నీ ఇచ్చాడు, నువ్వు అడిగినవన్నీ ఇచ్చేశాడు అనుకో. ఈ సూత్రం గుర్తుంచుకోండి, అడిగినవన్నీ ఇచ్చేశాడు. అన్ని దేవుడు నీకు అడిగినవన్నీ ఇచ్చేసిన తర్వాత నువ్వు ఆత్మీయతకు దూరం అయ్యావు, భక్తికి దూరం అయ్యావు, సువార్త చేసే బాధ్యత లేకుండా పోయింది, అనేకుల కొరకు ప్రార్థించడం నువ్వు చేయట్లేదు. ఒకప్పుడైతే నీకేదైనా బాధగా ఉన్నప్పుడు, కొరతగా ఉన్నప్పుడు నీ మనసులో నువ్వు ఎక్కువ ప్రార్థించాలనే మనసు వచ్చేది. నువ్వు అనేకుల కొరకు కూడా ఉపవాసం ఉండి ప్రార్థించే వ్యక్తిగా ఉండే వ్యక్తి. కానీ నీకు కావలసినవన్నీ దేవుడు ఇచ్చిన తర్వాత ఉపవాస ప్రార్థన లేదు, సువార్త లేదు, భక్తి జీవితంలో గర్వం పెరిగిపోయింది. అందరికంటే గొప్పగా నేనే ఉన్నాననే ఫీల్ అయిపోవడం ప్రారంభించావు. నీ అంతస్తుకు స్థాయికి మించి లగ్జరీని కోరుకుంటున్నావు. అప్పుడేమవుతుంది? దాని పేరేమిటి? భ్రష్టత్వం. ఇప్పుడు చెప్పండి, నువ్వు అడిగినవన్నీ దేవుడిచ్చిన తర్వాత భక్తికి దూరం అవ్వడం ఆశీర్వాదమా? కానీ కొరత ఉన్నా సరే నీ వల్ల అనేకులు రక్షించబడుతూ, నీ వల్ల అనేక ప్రార్థనలు నెరవేరుతూ, నీ వల్ల అనేకుల కొరకు విజ్ఞాపన జరుగుతూ, నీ వల్ల సంఘం ఎప్పుడు ప్రేమగా సమాధానంగా ఉండడం జరుగుతూ, వివాదమే లేకుండా నీవు అనేకులకు ముందుగా మాదిరిగా ఉండడం ఆశీర్వాదమా? ఏది ఆశీర్వాదం? అడిగినవన్నీ దొరకడం ఆశీర్వాదమా? అడిగినవన్నీ ఇచ్చే దేవునితో స్నేహం ఉండడం ఆశీర్వాదమా? విచిత్రం ఏమిటంటే అన్నీ ఇచ్చేవాడు మనతో ఉంటే చాలు అనుకునేది కదా ఆశీర్వాదం. మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. మీరు చెప్పండి, మీకు దేవుడు కావాలా, దేవుడిచ్చే ఆశీర్వాదాలు దీవెనలు కావాలా? కదా. సరే, అయితే నేనంటాను, మీకు దేవుడే కావాలన్నారు కదా, అయితే ఈ రోజు నుండి మీరు అడిగినవి, మీరు కోరుకున్నవి, మీరు మొక్కుకున్నవి, మీరు ప్రార్థించినవి, మీకున్నవి ఆయన చిత్తం కొరకు, ఆయన రాజ్యం కొరకు ఈ రోజు నుండి యేసు నామములో మీరు అడిగినవి ఉన్నవి పోయినా పర్వాలేదు గాక. సరే, కొందరే ఆమేనని మిగతా వారు ఆలోచనలో పడ్డారు. ఈ పూట నేను వచ్చి తప్పు చేశానా అని ఆలోచించేవాళ్ళు, ఆమేనని భయపడిన వారులారా, ఆమేన్ అనడానికి భయపడుతున్న వారులారా, మీకు తెలుసా, ఇంకొక వచనం, ఇంకొక లైన్ మిగిలింది, నా సెంటెన్స్ పూర్తవ్వలేదు. మీరేమన్నారంటే మాకు దేవుడే కావాలండి, దేవుడిచ్చే ఆశీర్వాదాల కంటే మాకు దేవుడే ముఖ్యమన్నారు. నేనేమన్నాను, అలాగైతే ఇన్నాళ్ళు మీరు అడిగిన ఆశీర్వాదాలు, దీవెనలు, మొక్కులు, కోరికలు, స్థలాలు, పొలాలు ఈ రోజు నుంచి యేసు నామములో ఉన్నవి పోయినా నెరవేరకపోయినా పర్వాలేదు గాక అంటే ఆమె అనడానికి భయపడ్డారు చాలామంది. ఇప్పుడు అదే మాట తిరిగి అంటున్నాను, మీరు ఇన్నాళ్ళు అడిగినవి, కోరుకున్నవి, మొక్కుకున్నవి, ఆశీర్వాదాలు, దీవెనలు, స్వస్థతలు, పెళ్ళిళ్ళు, పొలాలు, ప్రమోషన్లు, గర్భఫలాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ యేసు నామంలో ఈ రోజు నుంచి నెరవేరకపోయినా, ఉన్నవి పోయినా పర్వాలేదు గాక, కానీ ఈ నిమిషము నుండి దేవుడు మీ పక్క నుండి పోవును గాక. ఆమేన్. చూసారు, ఇప్పుడు అందరూ మనసారా ఆమేన్ అన్నారు. అంటే మీ మనస్సులో ఉన్న నిజమైన ప్రేమ ఏంటో తెలుసా? అయ్యా, నేను అడిగినవి ఆయన ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ఆయనే నా పక్కనుంటే చాలయ్యా అనే అంతగా ప్రేమిస్తున్నారు మీరు. ఆమేన్. చెయ్యెత్తి చెప్దాం అందరం ఆమేన్. ఇప్పుడు చెప్పండి, మీ భక్తిలో నిజమైన ప్రేమ ఉందా లేదా? మీరు వస్తువులను ప్రేమిస్తున్నారా దేవుణ్ణా? మీరు మీ మొక్కులను కోరికలను ప్రేమిస్తున్నారా దేవుణ్ణా? మీలో నిజమైన ప్రేమ ఉంది, మీరు నిజంగానే దేవుణ్ణి ప్రేమిస్తున్నారు. కానీ మీ పరిస్థితులు మిమ్మల్ని బలహీనపరిచాయి. మీ చుట్టూ కొందరు మీ బంధువులు, స్నేహితులు, మీ కుటుంబ సభ్యుల్లో అవిశ్వాసంగా ప్రవర్తించే వారిని బట్టి మీలో ఆతృత, తొందరపాటుతనం పెరిగింది. మీ దేవుడు ఏమైపోయాడు, ఏది అడిగినవి ఇవ్వట్లేదే అని అనేకులు నిన్ను నిలదీస్తున్నప్పుడు నీలో నెమ్మది లేకపోయింది. అప్పులు, బాధలు, వ్యాధులు ఒకదాని వెంట ఒకటి నీ మీదకొచ్చి, కొన్నిసార్లు ఉద్యోగం చేస్తున్న దగ్గర ప్రాబ్లం వచ్చి, కొన్నిసార్లు చుట్టూ నమ్మిన వారు మోసం చేస్తుంటే నలిగిపోయి, ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలుగా అగ్నిసమమైన ఇబ్బందులు నిన్ను పూర్తిగా కరిగిపోయేటట్లు చేస్తున్నాయి. మీకు తెలుసా, బంగారం అగ్నిలో కరుగుతుంది, కానీ కరిగిన తర్వాతే దానికి దేవుడు అనుకున్న రూపం వస్తుంది, యజమాని అనుకున్న రూపాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. విరిగి నలిగిన తర్వాతే ఆయనకు నచ్చిన రూపంగా నువ్వు మార్చబడతావు. ఆమేన్. మీరు దేవుణ్ణి ఎక్కువ ప్రేమిస్తున్నారు. మీరు అడిగిన ఆశీర్వాదాల దీవెనల కంటే మీరు దేవుణ్ణి ఎక్కువ ప్రేమిస్తున్నారు. ఇంత గొప్ప ప్రేమ, ఇంత గొప్ప భక్తి క్రైస్తవ సమాజంలో ఉంది. కానీ ఏం మిస్ అవుతుందంటే అవగాహన మిస్ అవుతుంది, ఆలోచన విధానం మిస్ అవుతుంది. ఈ ఆలోచన విధానం, అవగాహన మీకు చెప్పడానికే దేవుడు ఇలాంటి సభలు ఎన్నో పెట్టి తిరిగి ఆయన చేయి పట్టుకొని మీరు నడిచేటట్లు చేస్తున్నాడు ఆయన. Praise the Lord. భక్తి జీవితం సామాన్యమైనది కాదండి, అసామాన్యమైన నిర్మాణం ఇది. అన్నింటినీ అందరినీ అర్థం చేసుకోవాలి. అర్థం కాకుండా మిగిలిపోతున్న దేవుణ్ణి అర్థం చేసుకోవాలి. ఎంత భక్తి చేసినా ఒక ఆలోచనకు అంతు చిక్కని మన పరిస్థితుల్ని కూడా అర్థం చేసుకోవాలి. పక్కనే ఉండి పరీక్షిస్తున్న ఆయన్ని అర్థం చేసుకోవాలి. ఎన్నో ఉండి కూడా పొందలేని పరిస్థితులు కలగజేస్తున్నప్పుడు దాన్ని అర్థం చేసుకోవాలి. ప్రతి దాని వెనకాల మన భవిష్యత్తు మాత్రమే మిగులుంది. మన భవిష్యత్తు ఆయన అనుకున్నట్టు అందంగా మార్చబడుతుంది. ఎందుకంటే ఆయన అందరికీ చాలినది. క్రీస్తు, క్రైస్తవుడు ఈ లోకానికి అపార్థమయ్యారు. క్రైస్తవుడు అపార్థమైనంత వరకు క్రీస్తు అర్థం కాడు ఈ దేశానికి. అపార్థమైన క్రైస్తవ్యాన్ని తిరిగి భారతదేశానికి ఇంకొకసారి అర్థమయ్యేటట్లు ప్రకటించాల్సిన టైం వచ్చింది.
సువార్త అనేది అటువైపున్న వాని మనసులో వేసే విత్తనం. సువార్త అనేది అటువైపున్న వ్యక్తి ఇష్టంగా అంగీకరించడానికి దేవుడు వేసిన మార్గం. అటువైపున్న వ్యక్తి ఇష్టంగా అంగీకరించాలంటే మొదట అతనికి పూర్తిగా అర్థం కావాలి. అందరికీ తెలియాలి అన్నది ఎంత నిజమో అందరికీ అర్థం అవ్వాలన్నది అంతే నిజం. ఈరోజు సువార్తను అర్థమయ్యేటట్లు చెప్పడంలో వారి సాంప్రదాయాల్ని గౌరవించకుండా, వారి ఉద్దేశాల్ని గౌరవించకుండా, వారు ఏం నమ్ముతున్నారో అర్థం చేసుకోకుండా మనం చెప్పేది వారెట్లా గౌరవించి అర్థం చేసుకుంటారు? ఆలోచించారా ఎప్పుడైనా? ఒకరినొకరు ప్రేమించి గౌరవించి ఒకరి సాంప్రదాయాలు ఒకరి విశ్వాసాలను ఒకరు అర్థం చేసుకోవాలి. పౌలు భక్తుడు ఏథెన్స్ పట్టణానికి వెళ్ళి మీరు చేసేదంతా తప్పు, ఇన్ని బలిపీఠాలు పెట్టారు కానీ అంతా నరకానికి మీరు వెళ్తారు అన్నాడా? ఏసే దేవుడు అని నువ్వు బల్లగుద్దడం కాదు, ఏసు ఎందుకు దేవుడో ఎదుటి వ్యక్తికి అర్థమయ్యేటట్లు చెప్పాలి. అదే సువార్త. నువ్వు అర్థమయ్యేటట్టు నీ దీక్ష, నీ నిష్టను ప్రకటించు. నిన్ను తల మీద పెట్టుకుని ప్రేమిస్తుంది నా దేశం. ఇలాంటి దేశంలో పుట్టినందుకు నేను సంతోషిస్తున్నానని దేవుని కృతజ్ఞతలు చెప్పాను. మేరా భారత్ మహాన్. ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు ఏది సత్యమో అదే గెలవాలి. సర్వ సత్యమేవ జయతే. ఆమేన్.